ఇప్పుడు మనం క్యాన్వాలో జస్ట్ ఫైవ్ మినిట్స్లో చర్చ్ కొరకు సండే వర్షిప్ టెంప్లెట్ అంటే యూట్యూబ్ థంబ్నెయిల్ చేద్దాం. ఎంత ఈజీనో. ఇది ప్రో వర్షన్, ఇది చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది, అంటే మనమే ప్రొవైడ్ చేస్తాం చాలా తక్కువ రేట్లో. ఒకసారి ఎలా మనకి యూజ్ అవుతుందో చూద్దాం. యూట్యూబ్ థంబ్నెయిల్లోకి వెళ్ళాం. మనకు సైజు ఆల్రెడీ మనకి ఏ సైజు కావాలో ఆ సైజు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ కింద మనకు డిజైన్, ఎలిమెంట్స్, టెక్స్ట్, గ్యాలరీ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఇప్పుడు మీరు గమనించండి దీన్ని. ఇప్పుడు డిజైన్లోకి వెళ్తున్నా, నాకు నచ్చిన ఇప్పుడు ఇవన్నీ కనిపిస్తాయి, ఇట్లా రకరకాలు ఉంటాయి. మనకు చర్చికి సంబంధించింది కాబట్టి మనం చర్చి దాన్ని చూద్దాం. చర్చ్ సర్వీస్ అని మనం టైప్ చేసాం. దో చర్చ్ సర్వీస్ అని టైప్ చేస్తే ఇలా మనకు చాలా వచ్చాయి. ఇలాంటివి కొన్ని వందల వేలు ఉంటాయి. మనకి ఏది కంఫర్టబుల్ అనిపిస్తుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఇప్పుడు మీకు చూపించడానికే కాబట్టి సండే వర్షిప్ సంబంధించి పోస్టర్ తయారు చేద్దాం మనం. ఇది తీసుకుందాం, జస్ట్ చూపించడానికి మాత్రమే. ఇవి తెలుగులో చేయొచ్చు, అలాగే మనం ఇంగ్లీష్లో కూడా చేయొచ్చు. ఇప్పుడు సండే వర్షిప్ అనేది ఆల్రెడీ ఉంది, మనం తీయాలి, దాన్ని తీసేయాల్సిన అవసరం లేదు. ఇక టైమింగ్స్ ఉంది కదా, మన టైమింగ్ ఏదైతే మనకు సర్వీస్ టైం ఉంటుందో, సపోజ్ నేను సిక్స్ థర్టీ పెడుతున్నా, సిక్స్ థర్టీ ఏఎం. ఓకే, అది అయిపోయింది. ఇక్కడ మనం వెబ్సైట్ ఏదైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ మన నెంబర్ పెట్టుకోవచ్చు. ఏది మన నెంబరో మనం టైప్ చేసి పెట్టేసుకుంటాం. ఈ ఫోటో ఉంది చూసారా, చాలా సింపుల్గా అనమాట. ఈ ఫోటో మీద క్లిక్ చేయగానే ఇక్కడ కింద రీప్లేస్ అని ఉంటుంది, కింద ఆప్షన్లో ఫస్ట్ ప్లేస్లో రీప్లేస్, దాని మీద క్లిక్ చేస్తే మనం ఏదైనా ఒక అప్లోడ్ కింద ఉంది కదా, అప్లోడ్లోకి వెళ్తున్నాం. వెళ్ళేసి ఎగ్జాంపుల్ కొరకు కాబట్టి దీన్ని తీసుకుంటున్నాను నేను. ఇంకా జస్ట్ దాని మీద వెళ్ళి క్లిక్ చేసాం, మనకు అప్లై అయిపోయింది. ఆల్ ఎఫెక్ట్ దానికి సంబంధించి అంతా ఎఫెక్ట్ అయిపోద్ది అనమాట. దీన్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని పేరు ఏదైనా మనం పెట్ట కొంచెం ఏమైనా డిజైన్ చేయాలనుకుంటే చేయొచ్చు అనమాట. టెక్స్ట్లోకి వెళ్తాం, ఏదైనా మంచి టెక్స్ట్ తీసుకుందాం. ఇలా చాలా టెక్స్ట్ ఉంటాయి రకరకాలవి, మనం అవన్నీ యూస్ చేయొచ్చు. ఇప్పుడు నాకు జస్ట్ ఇది తీసుకుంటా అవసరానికి. ఓకే, దీని సైజ్ తగ్గించేసుకొని పైన బ్లాక్ ఉంది కాబట్టి దాన్ని వైట్ పెట్టేసుకుందాం. ఓకేనా, నా నేను జేమ్స్ కింద వచ్చేసి గంధాల రాద్దాం. గంధాల అయిపోయింది. ఇట్లా వచ్చింది కాబట్టి దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసుకో, అయిపోయింది. చిన్నగా చేసుకొని మనకు నచ్చిన విధంగా అనమాట. చూసారా, ఇవన్నీ కలర్ మార్చుకోవచ్చు, అది మన చాయిస్. అది ఆ సండే ఇప్పుడు యూట్యూబ్ ఏదైనా మనకి యూట్యూబ్ ఉంటే యూట్యూబ్ యాడ్ చేసుకుంటాం. తర్వాత లోగో ఉంటే లోగో జస్ట్ మనం క్లిక్ చేసేసుకుని లోగో యాడ్ చేస్తాం. అయిపోయింది, పోస్టర్ అయిపోయింది, డౌన్లోడ్. చాలా ఈజీ అనమాట. ఇది అవుట్పుట్ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. చాలా లేదంటే ఒక లోగో కూడా యాడ్ చేద్దాం. లోగో యాడ్ చే ఏదో ఒకటి సంథింగ్ నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను చేస్తున్నా. మీ లోగో ఏది ఉంటే అది. ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ లోగో ఉంది కదా, మనం సైజ్ తగ్గించేస్తున్నాం జస్ట్. అయిపోయింది, లోగో వచ్చేసింది. అక్కడ మీ లోగో ఏది ఉంటే అది. డౌన్లోడింగ్. ఎంత టైం పట్టింది మనకు? చాలా ఈజీ అనమాట. ఎక్కడ మనకు వాట్సాప్ మనకి ఎక్కడ షేర్ అంటే డౌన్లోడ్ అవుతుంది. నేను నాకు ఈజీ అవటానికి ఇలా పెట్టుకున్నా, అయిపోయింది. దీని అవుట్పుట్ చూడండి ఎలా ఉంటుంది. చూడండి ఎంత అందంగా, ఎంత సింపుల్గా, ఎంత తొందరగా చేసుకోగలిగాం. ఈ సాఫ్ట్వేర్ కొరకు ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అంటే ఇది యాక్చువల్లీ మనకు చాలా కాస్ట్ ఉంటుంది, మన దగ్గర చాలా తక్కువ ఉంటాయి. చర్చి సర్వీస్ సంబంధించి, అలాగే డైలీ వాగ్దానాలు, ఇలా ఏదైనా ఆల్ బిజినెస్ సంబంధించిన టెంప్లెట్స్ హండ్రెడ్ మిలియన్స్ ఇందులో ఉంటాయి. కావలసిన వారు నా నెంబర్కు వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. సో అండ్ సో అని వాట్సాప్ చేసి తర్వాత కాల్ చేయండి. Okay, thank you.